సదాశివపేట పట్టణంలో శ్రీ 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 వీరాంజనేయ స్వామివారి విగ్రహ పునఃప్రతిష్టాపన మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. పట్టణమంతా జై శ్రీరామ్ నినాదాలతో మార్మోగింది. భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చి ధ్వజస్తంభ ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ధార్మిక సంప్రదాయాల ప్రకారం ప్రత్యేక పూజలు, హోమాలు, అభిషేకాలు నిర్వహించగా భక్తులు భరత భాగ్య విధాత హనుమంతుడి ఆశీస్సులు పొందాలని ప్రార్థించారు. అలాగే ఆలయ కమిటీ ఆధ్వర్యంలో కార్యక్రమం విజయవంతంగా నిర్వహించబడింది. స్థానిక భక్తులు, భావికులు, మహిళలు, యువతలు పెద్ద సంఖ్యలో హాజరై ఈ మహోత్సవాన్ని ఘన విజయం చేశారు. కొత్తగా ప్రతిష్ఠించిన విగ్రహం పట్టణానికి శాంతి, సౌభాగ్యం, బలం చేకూర్చాలని భక్తులు ఆకాంక్షించారు.
వదిలేసి ఇక్కడ వచ్చి ఆధ్యాత్మిక చింతన చేద్దామనేటువంటి తపనతో వచ్చినటువంటి మీ అందరికీ కూడా
మనం మనసు నొప్పించేలా మాట్లాడకూడదు. ఈ కార్యక్రమంకు అంగరంగ వైభవంగా విజయడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మూడవది భౌతిక శక్తి. ఆ విగ్రహం శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అంటే నాకు తెలుసు. యతీశ్వరుడు వచ్చి ఆ విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసిన తర్వాత ఆ విగ్రహానికి మంత్రోపదేశం చేస్తే అప్పుడు ఆ విగ్రహం శక్తి. తల్లి కన్నా దైవం లేదు అంటే విన్నారా? మాతృదేవో భవ, ఇది ఉపనిషత్తు వాక్యం. పితృదేవో భవ, ఇది ఉపనిషత్తు. ఆచార్య దేవో భవ, ఇది ఉపనిషత్తు. అతిథి ఆదిత్యం, అతిథి దేవో భవ అంటే దైవం. ఈ నాలుగు గుడిని కూడా చుట్టూ.
గౌరవ పూజ్యులు, పెద్దలు, వేదికను ఆసీనులైనటువంటి వివిధ మఠాల నుంచి వచ్చినటువంటి మఠాధిపతులు, పీఠాధిపతులు, పెద్దలు, పూజ్యులు, బందీపూర్ నుంచి వచ్చినటువంటి గురుతుల్యులు, అదే రకంగా నారాయణఖేడ్ ఆశ్రమం నుంచి వచ్చిన పెద్దలు, ఇతర పెద్దలకి ఈ కార్యక్రమంలో కొద్దిమంది మాత్రమే స్టేజ్ మీద కనబడతా ఉంటారు. అట్లా గుడి పునర్నిర్మాణంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్సుమాంజలు, శుభాకాంక్షలు. పోతే బురకాలు వేసుకుని తిరిగేటువంటి పరిస్థితి నుంచి ఈ రోజు హిందువులకి ఒక పూజ చేసుకోవడానికి ఒక ఆలయం కట్టుకుంటామని నరేంద్ర మోడీ గారు ఒక ప్రతిపాదన చేస్తే 27 ఎకరాల్లో మనం ఎంత గొప్పగా అయితే భారతదేశంలో రామ మందిరాన్ని నిర్మించుకున్నామో అంతే గొప్పగా సౌదీ అరేబియా లాంటి దేశం లోపల కూడా గుడి నిర్మాణానికి మనందరి ఆశీస్సులతో ఈ దేశానికి మూడోసారి ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఒక మాట చెప్తే సౌదీ అరేబియా లోపల కూడా అంత గొప్ప దేవాలయ నిర్మాణం జరుగుతా ఉంది. దీనికి అంతటి కారణం ఏంటంటే, నేను వేదిక మీదకి వచ్చే కంటే ముందు గురుతులు చెప్తా ఉన్నాను, సంస్కృతి ఏంది, సాంప్రదాయం ఏంది, పిల్లల్ని ఎట్లా పెంచాలి, మన సంస్కృతిని భావితరాలకి వచ్చే జనరేషన్స్ కి ఎట్లా అందించాలి, హాయ్ మమ్మీ హాయ్ డాడీ నుంచి మన సంస్కృతి సంస్కారాలని తిరిగి వెనక్కి తీసుకురావాలంటే ఏం చేయాలి.